రీజనల్ రింగ్ రోడ్డు వద్దు, మా భూములే మాకు కావాలంటూ వికారాబాద్ జిల్లా నవాబుపేట మండల రైతులు కలెక్టర్ కార్యాలయం ముందు రాస్తారోకో నిర్వహించారు. ఆ భూములపైనే ఆధారపడి జీవిస్తున్న మాకు వేరే ఆధారం లేదని, ఉన్న 2-3 ఎకరాలు గుంజుకుంటే మా బతుకులు ఎలా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలైనా ఇస్తాము కానీ మా భూములను మాత్రం ఇచ్చేది లేదంటూ ఆందోళన చేశారు. అనంతరం వికారాబాద్ కలెక్టర్ కార్యాలయంలో రైతులంతా కలిసి వినతి పత్రం సమర్పించారు. సమస్య పరిష్కరించకుంటే ఎంత దూరమైనా వెళ్తామని రైతులు హెచ్చరించారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మాకొద్దు, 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 మాకొద్దు. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మరి మేమంతా కూడా అక్కడ ఉన్నోళ్ళే మేము కాదు. ఒక్కొక్కరికి 1 ఎకరా 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు. ఈ 1 ఎకరా 2 ఎకరాలు మొత్తం పోతే మనుషులు జీవించడానికి చాలా కష్టం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మాకు చేయూతనివ్వాలి. మా భూములు పోయిన తర్వాత మేము బతకాలంటే చాలా కష్టం. మా విషయంలో కూడా గమనించి మాకు తగినటువంటి ప్రోద్బలం చేసి మాకున్నటువంటి మా భూములు మాకు ఉండాలి. మరి మేము దేన్నను కూడా ఆశిస్తలేము. మాది మాకుంటే మేము జీవిస్తాం.
రైతుకి గౌరవం ఇచ్చే పరిస్థితి లేదు ఈ రోజుల్లో. అట్లాంటి రైతులు కష్టపడుతూ వస్తున్నా కూడా వాళ్ళకి సపోర్ట్ చేసే ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఎవరు కూడా రాలేరు. కాబట్టి ఈ పాత అలైన్మెంట్ ప్రకారమే వెళ్ళాలని కోరుతున్నామండి, విజ్ఞప్తి చేస్తున్నాం.
పాత అలైన్మెంట్ ప్రకారమే అక్కడనే పోవాలి రోడ్డు. మళ్ళీ ఇక్కడ ఎందుకు వస్తున్నాం? మేము వద్దంటే పోతారు అక్కడ? మా దగ్గర రాకూడదు కదా. ఈ జమానాకి ఏమున్నది? ఏమన్నా చిప్ప పట్టుకొని గుడికాడ కూర్చుంటే కూడా రూపాయి చేసేటోడు లేడు. ఏం చేసుకుని సాగాలి? మా భూములు పోయిన తర్వాత ఏం చేయాలి? దొంగతనాలు చేయాలా? అందుకే మా భూముల దగ్గరికి రాకండి, పాత అలైన్మెంట్ ప్రకారమే మీరు త్రిపుల్ తీసుకోకండి అని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.